అందరికీ నమస్కారం. ఈరోజు మనం regional ring road, Hyderabad regional ring road గురించి తెలుసుకుందాం. తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ప్రాజెక్ట్ని ఆమోదించింది. తెలంగాణ ప్రజలకు ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పింది. రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణానికి పూర్తి ఆమోదం తెలుపుతూ రోడ్డు నిర్మాణం, ఈ రీజనల్ ట్రిపుల్ ఆర్ నిర్మాణం పూర్తయితే హైదరాబాద్కు మరింత అభివృద్ధి పదంలో పయనించి పారిశ్రామిక పారిశ్రామికంగా మరింత అభివృద్ధి సాధించడానికి ఎంతో దోహదపడుతుంది. రీజనల్ రింగ్ రోడ్ తెలంగాణలోని పలు జిల్లాలను కలుపుతూ మూడు వందల నలభై కిలోమీటర్ల మేర ఈ రింగ్ రోడ్ని నిర్మించనున్నారు. సంగారెడ్డి, నర్సాపూర్, తూప్రాన్, గద్వేల్, యాదాద్రి, చౌటుప్పల్ వరకు నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల మేర ఉత్తర భాగం, చౌటుప్పల్, చేవెళ్ళ, శంకరపల్లి, అమంగల్, సంగారెడ్డి వరకు దక్షిణ భాగం నూట ఎనభై రెండు కిలోమీటర్ల మేర నిర్మించేందుకు కేంద్రం ఆమోదించింది. ఈ కారిడార్ వల్ల నాగ్పూర్ హైదరాబాద్ బెంగళూరు కారిడార్, పూణే హైదరాబాద్ విజయవాడ కారిడార్లోని జాతీయ రహదారిని కనెక్టివిటీ ప్రాముఖ్యత పెరుగుతుందని కేంద్రం తెలిపింది. హైదరాబాద్ చుట్టుపక్కల వాహన రాకపోకలు సజావుగా సాగేందుకు ఈ రహదారి ఎంతగానో ఉపయోగపడుతుంది. రీజనల్ రింగ్ రోడ్ అనేది హైదరాబాద్ అభివృద్ధిని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లే ఒక బృహత్తరమైన ప్రాజెక్ట్. ఈ రీజనల్ రింగ్ రోడ్కి నిర్మాణానికి మొత్తంగా పదిహేడు వేల కోట్ల రూపాయలు అవుతాయని భావిస్తున్నారు. ఈ రీజనల్ రింగ్ రోడ్ యొక్క ఇంటర్చేంజ్లు ముఖ్యంగా హైదరాబాద్ ముంబై జాతీయ రహదారి పెద్దాపూర్ గిర్మాపూర్ గ్రామాల మధ్య, సంగారెడ్డి నాందేడ్ రహదారి శివంపేట్ సమీపంలోని ఫసల్వాది సమీపంలో, హైదరాబాద్ మెదక్ రోడ్ రెడ్డిపల్లి పెద్ద చింతకుంట మధ్యలో, హైదరాబాద్ నాగ్పూర్ రోడ్ తూప్రాన్ సమీపంలోని మాసాయిపేట వద్ద, హైదరాబాద్ కరీంనగర్ రాజీవ్ రహదారి గౌరారం సమీపంలోని గుందన్పల్లి వద్ద, హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి భువనగిరి రాయగిరి మధ్య భువనగిరికి చేరువలో ఉంటుంది. అలాగే జగదేవ్పూర్ చౌటుప్పల్ రోడ్లో మందాపూర్ పెనుమటి వాణిపురం మధ్యలో ఉంటుంది. ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది ఎంతగానో ఉపయోగపడి పారిశ్రామిక అభివృద్ధి మరియు రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుంది.
ఈ రీజనల్ రింగ్ రోడ్డు ఒక కోట గోడలాగా మనకు తలపిస్తుంది. ఎందుకంటే రింగ్ రోడ్డు ఎత్తు దాదాపుగా పద్దెనిమిది ఫీట్ల వరకు అడుగుల వరకు ఉంటుంది. ఎందుకంటే రైతులు తమ హార్వెస్టర్లే కానీ అండర్ పాస్ నుంచి దాటేందుకు వీలుగా ట్రిపుల్ ఆర్ని కనీసం ఐదు పాయింట్ ఐదు మీటర్లు ఎత్తు పెంచి పద్దెనిమిది అడుగుల వరకు తీసుకెళ్తున్నారు. హైవే క్రాసింగ్ చేసే ఇంటర్చేంజ్ వద్ద ఏకంగా ముప్పై అడుగుల ఎత్తు, ప్రస్తుతం పదకొండు అడుగుల ఎత్తులో నిర్మాణమైన నిర్మాణమైన ఔటర్ రింగ్ రోడ్డు. అదే ట్రిపుల్ ఆర్లో అయితే ముప్పై అడుగుల ఎత్తు ఇంటర్చేంజ్లో ఉంటుంది. దేశంలోని అతి పొడవైన రింగ్ రోడ్డుగా రికార్డు నెక్కనున్న ఆర్ఆర్ఆర్. ఈ ట్రిపుల్ ఆర్ వచ్చిన తర్వాత తెలంగాణకి రూపురేఖలే మారిపోతున్నాయి. రీజనల్ రింగ్ రోడ్ అనుసంధానంగా రైల్వే ప్రాజెక్టులో కూడా కదలిక వచ్చింది. రింగ్ రోడ్ చుట్టూ కూడా రీజనల్ రింగ్ రోడ్ను అనుసరిస్తూ నిర్మించబోయే ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టును అలైన్మెంట్ రూపొందించేందుకు దక్షిణ మధ్య రైల్వే ప్ర ప్రారంభించింది. ప్రాజెక్ట్ సంబంధించిన ఫైనల్ లొకేషన్ సర్వే పనులు శ్రీకారం చుట్టింది. ఇలా ఎన్నో మరెన్నో అవకాశాలను ఈ రీజనల్ రింగ్ రోడ్ మనకు కల్పిస్తుంది. కొత్తగా నిర్మించబోయే రీజనల్ రింగ్ రోడ్ దాని పరిసర ప్రాంతాలను హరితమయంగా చేసేందుకు ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ప్రస్తుతం కేంద్రం అను అనుమతించిన ఉత్తర భాగంలో ఒక వంద యాభై ఎనిమిది కిలోమీటర్ల పొడవైన పొడవునా కూడా లక్ష చెట్లు పెంచేందుకు అధికారులు నిర్ణయించారు. రోడ్డుకు రెండు వైపులా మూడు వరుసలో మొత్తంగా ఒక్కో కిలోమీటర్కి ఆరు వందల మొక్కల చొప్పున నాటేందుకు ప్రణాళికను సిద్ధం చేశారు. రీజనల్ రింగ్ రోడ్ ఇతర రాష్ట్ర జాతీయ రహదారు కలిపే కలిసే ఎనిమిది చోట్ల నిర్మించే భారీ ఇంటర్చేంజ్ల వద్ద పెద్ద సంఖ్యగా చెట్లను నాటేందుకు ప్రణాళికలను సిద్ధం చేశారు. నగరం నుంచి ఉన్న జాతీయ రహదారులపై వాహన భారం తీర్చేందుకు ఔటర్ రింగ్ రోడ్ ఎంతగానో దోహదపడుతుంది. కొత్త వాహనాలు రోడ్డు మీదకి వస్తుండడంతో రాబోయే ఐదేళ్లలో ఓఆర్ఆర్ కేవలం నగరవాసులకే పరిమితమవుతుంది. అప్పుడు ఓఆర్ఆర్పై ట్రాఫిక్ సమస్యలు ఉత్పన్నమవుతాయని, రోజురోజుకి పెరిగే వాహనాల దృష్టిలో ఉంచుకొని జాతీయ రహదారులపై నిరాటంకమైన రవాణా ఉండాలంటే మరో రింగ్ రోడ్ అనివార్యమైందని మనకు సర్వేలలో తేలింది. రీజనల్ రింగ్ రోడ్ నేపథ్యం గ్రేటర్ హైదరాబాద్ భవిష్యత్తులో ఎదురయ్యే ట్రాఫిక్ కష్టాలను తీర్చేందుకు మరో రింగ్ రోడ్ అవసరమన్న ఆలోచన రెండు వేల పదహారు నుంచే మనకు కొన్ని సర్వేలు చెప్తున్నాయి. రోజు రోజుకి వేలాది సంఖ్యలో కొత్త వాహనాలు రోడ్డు మీదకి వస్తున్నాయి. ఇప్పుడున్న రింగ్ రోడ్ సామర్థ్యం సరిపోదని, భారీ వాహనాలకు మరో కొత్త రింగ్ రోడ్ అవసరమని భావించి ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ నిర్ణయం ఎంతగానో ఉపయోగపడుతూ రీజనల్ రింగ్ రోడ్, ముఖ్యంగా మనం దీన్ని రీజనల్ రింగ్ రోడ్ని నార్త్ పోర్షన్ మరియు సౌత్ పోర్షన్లుగా రెండుగా డివైడ్ చేశారు. ముఖ్యంగా నార్త్ అనేది చౌటుప్పల్ నుంచి మొదలై సంగారెడ్డి వరకు ఉంటుంది. అందులోని కొన్ని ముఖ్యమైన ఇంటర్చేంజెస్ కానీ కొన్ని లొకేషన్స్ కానీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. చౌటుప్పల్ నుంచి ప్రారంభమై చౌటుప్పల్, వలిగొండ, భువనగిరి, యాదాద్రి, ప్రజ్ఞాపూర్, గజ్వేల్, తూప్రాన్, మాసాయిపేట్, నర్సాపూర్, సంగారెడ్డి. చౌటుప్పల్ నుంచి సంగారెడ్డి వరకు నార్థన్ పోర్షన్ కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత సదరన్ పోర్షన్ అనేది చౌటుప్పల్ నుంచి సంగారెడ్డి అంటే చౌటుప్పల్, సంస్థాన్ నారాయణపూర్, శివన్నగూడ, మర్రిగూడెం, మాల్ కుర్మపల్లి, నాగిల, అమంగల్, కేశంపేట్, షాద్నగర్, షాబాద్, నవాబ్పేట్, సంగారెడ్డి వరకు, చేవెళ్ళ, నవాబ్పేట్, సంగారెడ్డి వరకు చేరుకుంటుంది సదరన్ పార్ట్. ఇలా చూస్తే మొత్తంగా మరొకసారి మనం తెలుసుకుందాం. చౌటుప్పల్, వలిగొండ చౌటుప్పల్, వలిగొండ, భువనగిరి, యాదాద్రి, ప్రజ్ఞాపూర్, గజ్వేల్, తూప్రాన్, మాసాయిపేట్, నర్సాపూర్, సంగారెడ్డి, నవాబ్పేట, చేవెళ్ళ, షాబాద్, షాద్నగర్, కేశంపేట్, అమంగల్, మాల్ కుమరంపల్లి, మర్రిగూడెం, శివన్నగూడ, సంస్థాన్ నారాయణపూర్ మరియు చౌటుప్పల్. ఇట్లా ఒక రీజనల్ రింగ్ రోడ్ యొక్క ముఖ్యమైన ప్రదేశాలు మనం తెలుసుకున్నాం. ఈ రీజనల్ రింగ్ రోడ్ ఇంటర్చేంజ్ సెక్టర్లలో ఎంతగానో ఉపయోగపడుతుంది. హైదరాబాద్ చుట్టూ ఈ రీజనల్ రింగ్ రోడ్ రావడం వల్ల గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతాయి. అలాగే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఓఆర్ఆర్పై భారం తగ్గి రవాణాకు సులభంగా ఉంటుంది. మరియు ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ మధ్యలో కూడా కనెక్టివిటీ రోడ్స్ రావడం, తద్వారా పారి పరిశ్రా పారిశ్రామికవేత్తలు కూడా కొత్త ఇండస్ట్రీని స్థాపించడానికి ముందుకొస్తారు. అలాగే అక్కడున్న రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా మనకు ముందుకు కొనసాగుతుంది. IT మరియు ఇతర పరిశ్రమలు, ఎంఎస్ఎంఈస్ ద్వారా చిన్న మధ్యతరగతి మరియు పెద్ద ఉత్పత్తులు పరిశ్రమలు కూడా రావడం వల్ల ఉపాధులు ఉపాధి పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ రీజనల్ రింగ్ రోడ్ తెలంగాణకు ఒక మణిహారంగా మారబోతుంది. ఈ రీజనల్ రింగ్ రోడ్ చుట్టూ రైలు రావడం, కనెక్టివిటీ రావడం, అలాగే తెలంగాణను ముఖ్యంగా మూడు క్లస్టర్గా విభజించారు. హైదరాబాద్ నడిబొడ్డు నుంచి ఔటర్ రింగ్ రోడ్ వరకు ఒక క్లస్టర్, అలాగే ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఒక క్లస్టర్గా, మరియు రీజనల్ రింగ్ రోడ్ నుంచి తెలంగాణ బార్డర్స్ అంటే చివరి చిట్ట చివరి గ్రామాల వరకు ఇంకో రీజన్గా మనకు హైదరాబాద్ మన తెలంగాణను మూడు విభాగాలుగా విభజించి అభివృద్ధిని ముందుకు కొనసాగించే ప్రయత్నంలో ప్రభుత్వాలు మరియు అధికారులు కూడా ఉన్నారని భావిస్తున్నాం. రీజనల్ మనకు ఔటర్ రింగ్ రోడ్డు పూర్తయ్యే సమయానికి హైదరాబాద్ ఎలా ఉంది మరియు ఇప్పుడు హైదరాబాద్ ఎలా ఉంది అనేది మీరు గమనించుకోవాలి. అలాగే ఈ రీజనల్ రింగ్ రోడ్ ఇప్పుడు ప్రారంభమవు పనులు ప్రారంభమై ఒక రెండు మూడు సంవత్సరాల్లో పూర్తయ్యేసరికి ఈ రీజనల్ రింగ్ రోడ్ కూడా అభివృద్ధి బాగా చెంది ప్రాంతాలన్నీ కూడా మనకు హైదరాబాద్తో అనుసంధానం అవడానికి, హైదరాబాద్ నుంచి తెలంగాణలోని ఏ జిల్లాకు వెళ్ళాలన్నా కూడా వేగంగా మనం చేరుకునేయడానికి అవకాశం ఉంటుంది. ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది కేంద్ర ప్రభుత్వం ఆమోదించడం, దీనికి భూసేకరణకు కూడా యాభై శాతం పైగా కేంద్రం నిధులు ఇవ్వడం, అభివృద్ధికి కూడా కేంద్రం సహకరించడం అనేది హర్షణీయం. తెలంగాణ అభివృద్ధిలో కేంద్రం ముందుండి ఈ ప్రాజెక్ట్ని నడిపిస్తుందని భావిస్తూ భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.